అందరికీ నమస్తే అండి. Vangaveeti radhakrishna గారు జనసేన పార్టీలో చేరబోతున్నారు. మొన్న మొన్న రాత్రి ఆయన Janasena political affairs committee chairman Nadendla Manohar గారితో భేటీ అయ్యారు చాలాసేపు. ఆ తర్వాత నిన్న మచిలీపట్నం ఎంపీ జనసేన కీలక నేత వల్లభనేని బాలశౌరి గారితో కూడా భేటీ అయ్యారు. సో ఈ రెండు భేటీలతో ఒక క్లారిటీ వచ్చింది, ఆయన జనసేన పార్టీలో చేరబోతున్నారు అనేది. సో ఏ సీటు నుంచి పోటీ చేస్తారనేది అంటే ప్రస్తుతానికి వినిపిస్తున్న మాటల ప్రకారం అవనిగడ్డ నియోజకవర్గం. యాక్చువల్లీ అవనిగడ్డ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ నాయకులు ముగ్గురు నలుగురు కర్చీఫేసి ఉన్నారు. పొత్తుల్లో భాగంగా అవనిగడ్డ నియోజకవర్గాన్ని జనసేనకు కేటాయించారు. సో అక్కడ నుంచి ఆల్రెడీ బండిరెడ్డి రామకృష్ణ గారు పోటీ చేయాలని సిద్ధంగా ఉన్నారు. ఆయన కాకపోతే మరో జనసేన నాయకుడు కూడా సిద్ధంగా ఉన్నారు. సో ఇప్పుడు రాధా గారు అయితే అక్కడ పోటీ చేస్తే బాగుంటుంది, రాధా గారికి ఎక్కడో దగ్గర సీట్ ఇవ్వాలి. సో తెలుగుదేశం పార్టీ ఆయన్ను అకామిడేట్ చేయలేకపోతున్నారు. ఆయన తెలుగుదేశం పార్టీలో విజయవాడ సెంట్రల్ సీట్ ఆశించారు. ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైంలోనే టీడీపీలో జాయిన్ అయ్యారు. అప్పుడు టీడీపీ ఆయనకు విజయవాడ సెంట్రల్ సీటు ఇవ్వలేము, కానీ ఇంకా ఎక్కడ రాష్ట్రంలో మీరు ఏ ఎంపీ సీట్ నుంచి పోటీ చేస్తామన్నా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని టీడీపీ చెప్పింది. కానీ ఆయనకు అప్పుడు ఎంపీగా వెళ్ళడం ఇంట్రెస్ట్ లేదు, ఎమ్మెల్యేగానే వెళ్తాను, సెంట్రల్ ఇవ్వండి అన్నారు. సెంట్రల్ ఇవ్వలేకపోవడంతో ఆ ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేదు, టీడీపీ తరఫున పోటీ చేయలేదు. ఆ తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, ఆయన సైలెంట్గా ఉన్నారు. ఈ మధ్య ఒక పదిహేను ఒక నెల రోజుల కిందట మేబీ వల్ వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు రాధా గారితో భేటీ అయ్యి వైసీపీలోకి ఆహ్వానించారు. మచిలీపట్నం ఎంపీ సీట్ ఇస్తాము, వైసీపీలోకి రండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా మిమ్మల్ని ఆహ్వానించారు అని చెప్పినప్పటికీ రాధా గారు లొంగలేదు, వెళ్ళడానికి ఇష్టపడలేదు. మరోవైపు కాపు సామాజిక వర్గ నాయకులు చేగొండి హరిరామ జోగయ్య గారు అబ్బాయి ముద్రగడ పద్మనాభం గారు జనసేనలో వైసీపీలో చేరినప్పటికీ వంగవీటి రాధా గారు మాత్రం వైసీపీకి లొంగలేదు, వైసీపీలో చేరలేదు. సో ఇప్పుడు ఆయన టీడీపీలో కూడా ఉండలేరు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆయనకు వరుసగా రెండు ఎన్నికల్లో కూడా ఆయన అడిగిన సీటు ఇవ్వలేదు. పోనీ విజయవాడ తూర్పు ఇస్తారంటే విజయవాడ తూర్పు కూడా ఇవ్వలేరు, అక్కడ కూడా గద్దే గారు ఉన్నారు. విజయవాడ లిమిట్స్లో రా రాధా గారికి సీటు ఇచ్చే పరిస్థితి లేదు. అందుకని టీడీపీ కూడా ఆయన్ను జనసేన పార్టీలోకి మరి టీడీపీయే పంపుతోందా, లేదంటే ఆయనే పవన్ కళ్యాణ్ గారితో ఉన్న సన్నిహిత సంబంధాలు, చిరంజీవి గారితో గతంలో ప్రజారాజ్యంలో పనిచేసినప్పుడు చిరంజీవి గారితో ఉన్న సన్నిహిత సంబంధాలు, సో ఆ కమ్యూనిటీతో ఉన్న సన్నిహిత సంబంధాల కారణంగా ఆ కమ్యూనిటీలో ఒక పెద్దగా ఆయనే ఆ పార్టీలోకి వెళ్ళి అవనిగడ్డ నుంచి పోటీ చేస్తున్నారా అనేది, అంటే ఆయన స్వతహాగా నిర్ణయం తీసుకున్నారా లేదా ఇది టీడీపీ జనసేన కలిపి ఉమ్మడిగా తీసుకున్న నిర్ణయమా అనేది తేలాల్సి ఉంది. ఏదైనా ఇంటర్నల్ వ్యవహారం, కాకపోతే మంచి సెలక్షన్, మంచి ఎంపిక.
ఆయన అవనిగడ్డ నియోజకవర్గం నుంచి పోటీ చేయడం అనేది అయితే మంచి ఎంపిక. నిజానికి రాధా గారికి ఉన్న పొలిటికల్ బ్రాండ్కి, ఆయనకు వచ్చిన పొలిటికల్ ఇమేజ్కి, ఆయన ప్రస్తుతం ఉన్న పొజిషన్కి ఏమాత్రం సంబంధం లేదు. వారి తండ్రి రాష్ట్ర వ్యాప్తంగా ఒక పొలిటికల్ పర్వతం, ఒక కమ్యూనిటీలో ఆయన ఒక శిఖరంలాగా ఎదిగారు. ఎదిగి ఆయనే కనుక ఈ ఈ టైంకు ఉండుంటే అత్యున్నత హోదా హోదాలోనే ఉండేవాళ్ళు. కాకపోతే ఆయన మరణించడం, ఆ తర్వాత అలా వచ్చిన రాజకీయ పునాదుల్ని రాధా గారు సక్రమంగా వాడుకోలేకపోయారు. రకరకాల పార్టీలు రకరకాల పార్టీలు మారుతూ ఒక నిలకడ లేక, ఏ పార్టీలోనూ స్థిరంగా లేక, ఏ నాయకత్వంలోనూ సరిగ్గా పనిచేయలేక, పోనీ తను ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా కూడా తను ఎదగలేక తండ్రి ఇచ్చిన రాజకీయ పునాదులను సక్రమంగా వాడుకోలేకపోయాడు. ఆయన ఒక్కసారి మాత్రమే ఎమ్మెల్యేగా గెలిచారు, ఆ తర్వాత రెండుసార్లు ఓడిపోయాడు. సో ఇప్పుడు ఆయన గెలుపు అవకాశాలు ఉన్నాయి. టీడీపీ జనసేన పొత్తుంది కాబట్టి ఆయన ఈ రెండు పార్టీల్లో ఏ పార్టీ నుంచి పోటీ చేసినా, ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలోని ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేసినా గెలుపు అవకాశాలు బాగానే ఉంటాయి. సో అందుకే ఆయన ఎలాగ అవనిగడ్డ సీటు జనసేనకు కేటాయించారు కాబట్టి ఆ పార్టీలోకి వెళ్ళి అక్కడి నుంచి పోటీ చేస్తే బాగుంటుంది అని భావించి ఉంటారు. అందుకే ఆయన నాదెండ్ల మనోహర్ గారితో చాలాసేపు మాట్లాడారు. అలాగే మచిలీపట్నం ఎంపీగా మచిలీపట్నం ఎంపీగా జనసేన పార్టీ నుంచి పోటీ చేయబోతున్న వల్లభనేని బాలశౌరి గారిని కలిశారు. ఆయనతో కూడా చాలాసేపు డిస్కస్ చేశారు. అయితే ఇప్పుడు జనసేనలో కూడా కొన్ని ఇష్యూస్ రావచ్చు. ఇప్పుడు రాధా గారు వచ్చిన తర్వాత అవనిగడ్డ సీటు ఆయనకి ఇచ్చేస్తే ఆ సీటు ఆశిస్తున్న వాళ్ళు ఏమవ్వాలి? సో అది అయితే ఇది కొంచెం ఇబ్బందికరమే, సీట్లు సర్దుబాటు అనేది ఖచ్చితంగా ఇబ్బందికరమే. సో దీన్ని ఎలా డీల్ చేస్తారనేది చూడాలి. ప్రస్తుతానికి రాధా గారు వెళ్ళిన తర్వాత జనసేనలో పరిస్థితులు కాస్త మెరుగవుతాయి. ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో కాస్త జనసేన పరిస్థితులు బాగానే ఉంటాయి, మెరుగవుతాయి అన్నమాట. Thank you.